ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ప్లాస్టిక్ను నిషేధించేలా అధికారుల సహకారంతో స్టీల్ బ్యాంకును ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కోహెడ మండల కేంద్రంలో పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంకు ఏర్పాటుతో పాటు ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరయ్యారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో కోహెడ మండల కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి జ్ఞాపకార్థం పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంకు పంపిణీతో పాటు ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరై మంత్రి Ponnam Prabhakar, Konda Surekha, S C commission chairman Bakki Venkaiah తదితరులతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు వందల డెబ్బై ఆరు మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంకు నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. ఈ కార్యక్రమంలో సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజన్, కలెక్టర్లు హైమావతి, పమేలా సత్పతి, స్నేహ శబరీష్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
मैं तो हर महिला बहनों को बोलता हूं कि आप लोग लीडरशिप लीजिए। ये ऐसी चीज जो है, ये कोई संस्था नहीं है, ये एक मूवमेंट है, एक आंदोलन है। भारतवर्ष का मातृशक्ति का एक आंदोलन है। S H G movement is a movement of women empowerment and for women empowerment. S H G is not, not a unit or an organization. It is a movement for empowerment of our half our society. So this movement is gaining ground in Telangana. I had gone to another program also with the Chief Minister, Honorable Chief Minister. There also I saw the lot of enthusiasm, बहुत उत्साहित है, माँ बहन लोग बहुत उत्साहित है तेलंगाना का। तो मेरा शुभकामना है और मंत्री जी को भी मेरा शुभकामना है, अच्छा से करिए, बहुत अच्छा लगा मुझे। दो दो मंत्री है, इन्वायरमेंट मिनिस्टर भी है, उन्होंने भी बोला क्लॉथ बैग यूज करने के। थोड़ा थोड़ा तेलुगु मुझे समझ आता है आजकल, पहले जब आया था तब तो बिल्कुल समझ नहीं आता है, आज ध्यान से सुनने से कुछ कुछ मुझे आ, आता है, समझ तो आता है। तो मंत्री जी ने बोल रही थी कि क्लॉथ बैग यूज करिए, ठीक बात है। हमने भी कोंडापट्टी में एक क्लॉथ बैग बनाना शुरू कर दिया और हैदराबाद के बड़े बड़े दुकान को बोला आप लोग क्लॉथ बैग लीजिए, हमारे ट्राइबल बहन लोग क्लॉथ बैग बना रहे हैं, आप लोग लीजिए, गर्व से लीजिए।
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రసంగించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో అన్ని స్టీల్ బ్యాంకు పంపిణీ చేస్తున్నామన్నారు. ఇటీవల రాజ్భవన్లో జరిగిన అందాల పోటీల్లోనూ భోజన సమయంలో ప్లాస్టిక్ను నిషేధించాలన్నారు. ఎమ్మెల్యేగా గెలిచే నాటికి ఈ జిల్లా ఆదర్శంగా ఉండాలని స్టీల్ బ్యాంకు పంపిణీ కార్యక్రమం చేపట్టామన్నారు. ప్లాస్టిక్ను దూరం పెడితే మీరు అనారోగ్యాలను దూరం పెట్టినట్టేనని తెలిపారు. తాను ఎక్కడికెళ్ళినా హుస్నాబాద్ గురించే ఆలోచిస్తుంటానన్నారు. నన్ను ఆశీర్వదించి గెలిపించిన ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానన్నారు.
चार हंड्रेड वाला किट और पांच हंड्रेड वाला किट उसके वहां के मेंबर के मुताबिक तेरह आइटम का स्पून से लेके सर्विस करे वाटर जग से लेके मग से लेके पूरा तेरह तरीका का आइटम हमने आज दे रहे। आपके हाथ से मैं आपको फिर एक बार धन्यवाद करना चाहता हूं। కానీ నా నియోజకవర్గంలో ఒక్కరికి కూడా అనారోగ్యం కావద్దు, అనారోగ్యానికి కారణమైన ప్లాస్టిక్ నిషేధం జరగాలనే ఆలోచనతోటి ముందుగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు వందల నలభై హోటళ్లలో హోటల్కు వంద గ్లాసుల చొప్పున ముప్పై నాలుగు వందల ముప్పై నాలుగు వేల గ్లాసులు ఇచ్చిన నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, హోటల్లో పోయి ఛాయ్ తాగితే ఆ స్టీల్ గ్లాసులనే తాగండి తప్ప ప్లాస్టిక్ గ్లాస్ తాగి మీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దని చెప్తా ఉన్నా. ఇవాళ ఇచ్చే కిట్స్ డెబ్బై నాలుగు వేల మంది ఒక్కసారి భోజనం చేసేంత స్టీల్ సామాగ్రి ఇవాళ నియోజకవర్గంలో మన ఆరోగ్య రక్షణకు వస్తా ఉంది. భవిష్యత్తులో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిషేధించే విధంగా ఈ నియోజకవర్గం ఆదర్శంగా ఉండాలని మిమ్మల్ని అందరికీ ప్రార్థిస్తా ఉన్నా. మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇంటికి పెద్ద మనిషిగా ఉండే మీరు అక్క చెల్లెళ్ళు.
ప్లాస్టిక్ను దూరం పెడితేనే మనం ఆరోగ్యంగా ఉంటామన్నారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. ప్లాస్టిక్ను దూరం పెట్టేలా మంత్రి పొన్నం ప్రభాకర్ స్టీల్ బ్యాంక్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయమన్నారు. కరోనా తర్వాత ప్రజలకు ఆరోగ్యం మీద చాలా అవగాహన వచ్చిందన్నారు. ప్లాస్టిక్ వందల సంవత్సరాలు భూమిలో కలిసిపోవని, భూమితో పాటు నీటి కూడా కాలుష్యం చేస్తాయని వివరించారు. మీ ఆకలి తన ఆకలి అనుకొని సేవ చేసే వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని చెప్పారు. మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేయడం దూరదృష్టితో చేసిన ఆలోచనని కొనియాడారు. ఈ కార్యక్రమం వేలాది కుటుంబాల ఆరోగ్య పరిరక్షణకు ఉపయోగపడుతుందని తెలిపారు.
మరి ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ అన్న ఇంత పెద్ద ఎత్తున వాళ్ళ నాన్నగారి పేరు మీద ఎత్తున దాదాపు ఒక రెండు మూడు కోట్లైనా ఖర్చు అయి ఉంటాయి. మరి ఇంత పెద్ద ఎత్తున ఒక మహిళా సంఘాలకు ఇటువంటి మరి పంపిణీ చేయడం అనేది మామూలు విషయం కాదు. అంటే ఎంత దూరదృష్టితోటి, మీ మీద ఎంత ప్రేమ అభిమానంతో, అంటే నా నియోజకవర్గ ఆడబిడ్డలు కానీ మరి ప్రజలు కానీ అనారోగ్యం పాలు కాకూడదు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మరి మీరు హ్యాపీగానే ఉంటేనే మరి మీ పిల్లలు హ్యాపీగా ఉంటారు, మరి నియోజకవర్గ ప్రజలు హ్యాపీగా ఉంటేనే తను కూడా హ్యాపీగా ఉంటానని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం నిజంగా అన్న పెద్దవాడు కాబట్టి అభినందించడం కాదు, మరి అన్నకు నిజంగా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. అన్న, మీరు తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా మరి కొన్ని వేల కుటుంబాలకు ఈరోజు ఒక మంచి జీవనాధారం కలగడం కాకుండా వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కోసం ఇది ఉప ఉపయోగపడేటువంటి ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.